ఇక్కడ ఎలా ఉందండి ప్రాంగణం? అంబేద్కర్ రాజ్యాంగ విగ్రహం దగ్గర ప్రాంగణం ఎలా ఉంది? నీట్గా ఉందా లేదా అపరిశుభ్రంగా ఉందా?
ఈరోజు ఈ భారతదేశానికి దిక్సూచిని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఈ స్మృతివనం ఇలా అపరిశుభ్రతంగా ఉండటం చాలా విచారకరంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో దీన్ని సంక్షేమానికి పెద్దపీట వేసి ఎప్పుడూ కూడా నీట్గా ఉంచే కార్యక్రమం జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో అంబేద్కర్ గారిని అలాగే ఈ ప్రాంతాన్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి చాలా అపరిశుభ్రంగా ఉంచారు. దీన్ని దళిత సంఘాలుగా అలాగే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. అంబేద్కర్ గారు ఏ పార్టీకో ఏ వర్గానికో నాయకుడు కాదు, ఈ దేశ తలరాతను మార్చిన నాయకుడు. ఆ నాయకుడిని ఇంత నిర్లక్ష్యంగా చేసి ఉండటం చాలా విచారకరం. రానున్న రోజుల్లో
ఎందుకని అన్ని కోట్లు పెట్టి ఇక్కడ విగ్రహాన్ని స్థాపించారు? వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఎందుకని మెయింటైన్ కూడా చేయలేకపోతున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఉన్నత సంకల్పంతో ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఆయన మీద దురుద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రాంతం ఏదైనా, పార్టీ ఏదైనా, నాయకుడు ఎవరైనా సరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముందు తల వంచాల్సిందే, ఆయన పాదాలకు నమస్కారం చేయాల్సిందే. అలాంటి నాయకుడిని ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే సహించమని తెలియజేస్తూ ఉన్నాం.
ఏమనుకుంటున్నారు ఇక్కడికి వచ్చిన పర్యాటకులు కానీ లేదా ఇక్కడ ఉన్న ఈ ప్రాంగణం చూసిన తర్వాత జనాలు ఏమనుకుంటున్నారు?
ఇదివరకు మా చిన్నపిల్లల్ని అలాగే కుటుంబాలతో సహా వచ్చి చాలా ఆహ్లాదకరంగా ఈ ప్రాంతంలో చాలా సార్లు మేము పర్యటించాం. కానీ ఈరోజు ఇక్కడ రావడానికి ఏ ఒక్కరు కూడా సుముఖత వ్యక్తం చేయట్లా, అంత నిర్లక్ష్యానికి గురైంది.
అంబేద్కర్ రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందంటారు, దాని గురించి ఏమంటారు?
ఏదైనా ఏ రాజ్యాంగం అయినా సరే, రెడ్ బుక్ అయినా ఏదైనా సరే ఒకటే తెలుసుకోవాలి, ఈ రోజు మీరు, రేపు మేము, అది గుర్తు పెట్టుకుంటే చాలు.